ఆ రోజు సుదర్శనగారి కుటుంబం సభ్యులంతా హాలులో సమావేశమయ్యారు. పెద్ద కూతురు రమ పెళ్లి విషయం చర్చితబడుతోంది. సుదర్శనగారి వదనం గంభీరంగా ఉంది. భార్య సీతమ్మగారి ముఖంలో బాధ, దుఃఖమూ కనిపిస్తున్నాయి. రెండవ కూతురు ఉమ తల్లి వెనక నిలబడి ఉంది. కుతూహలం పట్టలేకుండా ఉంది. ఆవేశపడింది కాదనో. కొడుకు భాస్కర్ ఏమీ పట్టనట్టుగా వింటున్నాడు పెద్దవాళ్ల మాటల్ని. పెళ్లిమాటలు జరిపిస్తున్న చిన్నబామర్ది జగన్నాథం మాత్రం చిట్టిగా నవ్వుతున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యమంటాడో చెప్పు, నువ్వు చెయ్యమన్నట్టు చేస్తాను అన్నాడు సుదర్శనగారి భార్యవైపు చూస్తూ. నేనేం చెప్పగలను, ఆడకత్తెరలో పోకలాగా నలిగిపోవటం తప్ప అని ఆవిడ మాటలు సాగిస్తూ, మేము చేయగలిగిందే చేశాం. అతను మీ అన్నయ్య కదూ. అదే వచ్చిన బాధ. పరాయివాళ్లైతే నోటికొచ్చినట్టు అనగలం. దగ్గరవాళ్లైతే కక్కనూలేము మింగనూలేము. అన్నయ్య అనే మనకు కాదు వాడికుండాలి. అభిమానమున్నవదతే వెయ్యి రూపాయల కోసం పట్టుపడతాడా? ఇట్లనే బెరమడతడా అని కంట్లో బాధతో పాటు నిస్సారం కూడా ధ్వనించింది. ఏం పెద్ద బెరమాడతాడు? పెద్ద కోడలు తెచ్చినటే చిన్నవాడికి పూచుకుంటమన్నాడు. ఐదువేలు ఈ రోజుల్లో పెద్ద కట్నం కాదు. ఇల్లూ పొలమున్నాయి.
వాణ్ణించి ఉద్యోగం ఉంది. పైవాళ్లు ఎనిమిదివేలు పదివేలు ఇస్తామని వస్తున్నారు అన్నాడు జగన్నాథం. ఇవ్వగలిగే ఇస్తే ముద్దు ముచ్చటగానే ఉంటుంది. మీ బావగారెక్కడ్నుంచి తెస్తారు? ఆయన సంపాదన ఇల్లు గడవటానికే సరిపోతుంది. మా అస్తిపాస్తులు మీ అందరికీ తెలియనివా ఏమిటి? ఇంకో ఆడపిల్ల పెళ్లి చెయ్యాలి. మగపిల్లాడికి చదువు చెప్పించాలి. మూడువేలు ఇవ్వగలం అనుకున్నాము. అయిన సంబంధం వదులుకోవటమెందుకని ఇంకో వెయ్యి ఇవ్వటానికి సిద్ధపడ్డాము. నాళ్లు చాలవు, ఐదువేలు కావాలన్నాడు వాడు. ఇవ్వలేక మానుకోవటమూ బాధే కదురా, మరి చిన్నప్పట్నుంచీ అనుకున్నదాయే ఆ అంది. ఆవిడ ఎటూ తేల్చలేకుండా ఉంది. ఇంకెందుకులే మాటలు, అట్లాగే ఇస్తామన్నామని మీ అన్నయ్యతో చెప్పు. జగన్నాథం ముహూర్తం పెట్టించమను. అనుకున్న సంబంధం చెయ్యాల్సిందే. చిన్నప్పట్నుంచి అనుకున్నమాట ఇప్పుడు కాదనుకోవటమెందుకు? మా తిప్పలు మేం పడతాం, ఒప్పుకున్నామని చెప్పు అన్నారు సుదర్శనంగారు. సీతమ్మగారు తృప్తిగా నిట్టూర్పింది. ఉమ తల్లివైపు చురచురా చూసి రమణి వెతుక్కుంటూ పక్కగదిలోకి వెళ్ళింది. రమ మెట్రిక్ పాసవ్వగానే పెళ్లి చేస్తామని చదువు ఆపించారు.
ఉమ కాలేజీలో చేరింది. ఎన్నో ఊహలు, ఉద్దేశాలులా ఉన్న ఉమాకి తల్లిదండ్రుల నిర్ణయం కోపం తెప్పించింది. ఉమని చూడగానే రమ నవ్వింది. ఇంకా రమ మొహంలో బాధ పూర్తిగా పోలేదు. ఉమ అక్క మొహంలోకి తీవ్రంగా చూస్తూ, ఇక్కడుండి అంతా విన్నావుగా, సంతోషంగా ఉండా అంది వ్యాంగంగా. రమ చెల్లెలి మొహాన్ని పరిశీలనగా చూడలేదు. తన ఆలోచనలో సగం పరధ్యానంగా ఉంది.
అవునే, కట్నాలకి పెచివచ్చి పెళ్ళాగిపోతుందేమోనని నా మనసు ఎంత ఊగిపోయిందో. బావని తప్ప చచ్చినా నేనింకొకరిని పెళ్లి చేసుకోను. నాన్న ఎంత మంచివారు. రమ కళ్లల్లో నీళ్లు మెరిశాయి.
అవును, చాలా మంచివారు. మంచివారని సంతోషించటమేనా? మన వలన ఆయన బాధ కలగకుండా ఏమీ చెయ్యలేము. నువ్వు బావని తప్ప పెళ్లి చేసుకోవు.